బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్ అప్రమత్తమైంది. ఇవాళ మధ్యాహ్నానికి ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ ప్రభావంతో రాష్ట్రంలో ఐదు రోజుల పాటు వర్ష సూచన ఉండబోతుంది. ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను జారీ చేయగా ప్రకాశం, కడప, సత్యసాయి జిల్లాలకు ఎల్లో అలర్ట్ను ప్రకటించారు. తీర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడనం కారణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇవాళ మధ్యాహ్నానికి ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ ప్రభావంతో రాష్ట్రంలో ఐదు రోజుల పాటు వర్ష సూచన ఉండబోతుంది. ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను ప్రకటించారు. ఇక ప్రకాశం, కడప, సత్యసాయి జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేశారు. తీర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర అల్పపీడన కారణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఇవాళ మధ్యాహ్నానికి ఇది వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ ప్రభావంతో రాష్ట్రంలో ఐదు రోజుల పాటు వర్ష సూచన ఉండబోతుంది. ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను ప్రకటించారు. ఇక ప్రకాశం, కడప, సత్యసాయి జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేశారు. తీర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. మరోసారి ఆంధ్రప్రదేశ్లో వాయుగుండం ఏర్పడినటువంటి పరిస్థితి కనబడుతుంది. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం ఏర్పడింది. మధ్యాహ్నానికి ఇది వాయుగుండంగా మారేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో దాదాపు ఐదు రోజుల పాటు వర్ష సూచన ఉండబోతుంది ఆంధ్రప్రదేశ్లో. ఈ నేపథ్యంలో నాలుగు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ను, మూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది వాతావరణ శాఖ. అన్న తీర ప్రాంతాల ప్రజలు మాత్రం వాయుగుండంగా మారేటువంటి అవకాశం ఉంది కాబట్టి మత్స్యకారులు కూడా వేటకు వెళ్లవద్దని ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమణ్ కుమార్ అందిస్తారు. రమణ్ కుమార్, చెప్పండి, అక్కడ ఆ వాతావరణం కూడా పూర్తి స్థాయిలో అల్పపీడనంగా మారినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వర్షాలు పడేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అక్కడ పూర్తి స్థాయి అప్డేట్స్ ఏంటి?
రైట్, ఏదైతే ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. అల్పపీడన ద్రోణి కారణంగా కూడా ఈ వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయని చెప్పాలి. రాబో రెండు మూడు రోజుల పాటు కూడా ఇదే విధంగా వర్షాలు కురుస్తాయని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించిన నేపథ్యంలో ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని కలెక్టర్లు అప్రమత్తమయ్యారు. ఆయా మండలాలకు సంబంధించి ఇప్పటికే అధికారులను కూడా అప్రమత్తం చేశారు. అందరూ ఎవరు కూడా సెలవులు పెట్టకుండా ఖచ్చితంగా ఆన్ డ్యూటీలో ఉండే విధంగా అధికారులు అయితే ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేశారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలనేనని ఇప్పటికే ఆదేశించిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క తిరుపతిలో లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలంటూ కూడా ఏదైతే మున్సిపల్ కమిషనర్ మౌర్య ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఆమె నేరుగా ఏదైతే గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న వర్కులన్నింటినీ కూడా పరిశీలించిన పరిస్థితి. ఎక్కడైతే నీరు నిలువ ఉంటుందో ఆ ప్రాంతాలకంతా ఆమె స్వయంగా వెళ్ళి ఆయా ప్రాంతాల్లో ఉన్న నీటినంతా కూడా ఏదైతే కాలువల్లోకి పంపించే విధంగా అక్కడ సిబ్బందిని పెట్టి పని చేయిస్తున్న పరిస్థితి. మరోపక్క ఏదైతే రెండు మూడు ప్రాంతాల్లోనే ఇలాంటి అవస్థలు ఉన్నాయి, మిగిలిన ప్రాంతాలంతా కూడా క్షేమంగా ఉన్నారు, ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేదని నేను కూడా మౌర్య నిన్ననే చెప్పిన పరిస్థితి అయితే ఉంది. మరోపక్క మరో మూడు రెండు మూడు రోజుల పాటు ఈ వర్షం ఇలాగే కొనసాగుతుంది కాబట్టి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలని అని ఇప్పటికే అధికారులంతా కూడా సూచించిన పరిస్థితి అయితే ఉంది. ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఎల్లో అలర్ట్ ను కూడా ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే లోతట్టు ప్రాంతాల్లో ఏదైతే వర్షపు నీరు నిలిచే అవకాశం ఉండడంతో కూడా, అంటే విస్తారంగా కంటిన్యూగా వర్షం కురుస్తూనే ఉంది, ఎక్కడా కూడా ఆగిన పరిస్థితి లేదు. రా నిన్న రాత్రి నుంచి కూడా ఈ వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉందని నేనే చెప్పాలి. బట్ ఇక్కడంతా ప్రజలంతా కూడా ఒకంత తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఆ తిరుపతి జిల్లాకు సంబంధించి పాఠశాలలకు సెలవు ఇస్తూ కూడా ఇప్పటికే విద్యాశాఖ అంటే కలెక్టర్ సూచన మేరకు కూడా విద్యాశాఖ ఒక ప్రకటన కూడా విడుదల చేసిన పరిస్థితి అయితే ఉంది. రేపు ఎల్లుండి కూడా ఇలాగే వర్షాలు కొనసాగితే మాత్రం వా ఏదైతే పాఠశాలలకు కూడా సెలవులు ప్రకటించే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలు ఒకంత తీవ్ర ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి. మరోపక్క తిరుమలలో కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో ఒకంత భక్తులైతే తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్న పరిస్థితి. ఆలయంలో దర్శనం చేసుకుని బయటకు వచ్చి తమ గదులకు వెళ్లాలంటే తీవ్ర ఇబ్బందులను అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైతే టీటీడీ ఆలయ పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన చెట్లలోనే వారు తలదాచుకుని వర్షం ఒకంత ఆగితే తరువాత వెళ్లే పరిస్థితి ఉంది. మరోపక్క అఖిలాండం వద్ద కొబ్బరికాయలు కొట్టాలంటే కూడా భక్తులు ఒకంత ఇబ్బందిని అయితే ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం మీద ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా మరో రెండు మూడు రోజుల పాటు ఈ వర్షం ఇలాగే కొనసాగే పరిస్థితులు ఉండడంతో కూడా అధికారులు కింది స్థాయి అధికారులంతా కూడా అప్రమత్తం చేశారనేసి నేను చెప్పాలి.
Right Ramana Kumar, thank you.